దేవునామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు, దేవునికి హృదయానుసారుడు, ఇష్టానుసారుడు. ఆయన తన కనులతో చూడరాంది చూశాడు. ఏమయ్యాడు చూసిన తర్వాత? తన జీవితంలో ఒక మచ్చ వచ్చేటట్టు జరిగింది. ఏమొచ్చింది? రెండో సమూయేలు పదకొండో అధ్యాయం కదా. దేవునికి స్తోత్రం. ఆ చాప్టరు ఆయన దావీదు జీవితంలో లేకొని ఉంటే ఎంత బాగుండు కదా. ఆ చాప్టర్ వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఆ రోజు ఆయన చేసిన పాపం ఇప్పటి వరకు కూడా అందరు సేవకులు మాట్లాడతారు, అందరు విశ్వాసులు మాట్లాడతారు కదా. అది ఒక పాపులర్ అయిపోయింది అన్నమాట. దేన్ని బట్టి జరిగింది అది? చూచుట ద్వారా. దేవునికి స్తోత్రం. ఈరోజు సెల్ ఫోన్లో ఏం చూస్తున్నాం మనం? జాగ్రత్త. దావీదైతే మిద్దెల మీద చూశాడు, మనం ఎక్కడ చూస్తున్నాం ఇప్పుడు? మనం ఏం చూస్తున్నాం ఇప్పుడు? జాగ్రత్తగా చూడాలా. ఆమేన్. ఎందుకంటే అదే నీ జీవితానికి, నీ జీవితంలో ఒక సాక్ష్యాన్ని, అంటే నీ సాక్ష్యాన్ని పోగొట్టేది అది. నీ సాక్ష్యాన్ని పోగొట్టేది అది కదా. దావీదు సాక్ష్యాన్ని పోగొట్టింది ఏంటంటే ఆ కార్యం, చూపుల ద్వారా జరిగిన కార్యం. రాజు అన్న సంగతి మర్చిపోయాడు కదా, ఆమె ఏమై ఉన్నదన్న సంగతి మర్చిపోయాడు. అంటే ఒకలాంటి బ్లైండ్నెస్ వచ్చేసింది దావీదుకు అది చూసిన మరుక్షణాన్ని. అందుకే అతడు ఏమైపోయాడు తెలుసా? సాక్ష్యాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి ఈరోజు మన మనము మన సాక్ష్యాన్ని ఎప్పుడు కూడా, సాక్ష్యాన్ని ఎందుకు కాపాడుకోవాలమ్మా? ఎందుకు కాపాడుకోవాలా సాక్ష్యాన్ని? ఒకటి, మనకు సాక్ష్యం ఉండాలా. రెండోది, ఉన్న సాక్ష్యాన్ని కాపాడు. ఎందుకు కాపాడుకోవాలా? ఎందుకు కాపాడుకోవాలంటే యేసుప్రభు అన్నాడు, మీరు నాకు సాక్షులై ఉండండి అని. ఆయన నిన్ను నన్ను భూమి మీద ఏం కోరుకున్నాడు? We must be a witness. సాక్ష్యాలు సాక్షులుగా ఉండాలని కోరుకున్నాడు. సాక్షులుగా ఉండాలని కోరుకున్నాడు కాబట్టి సాక్ష్యాన్ని మనం ఏం చేస్తుండాలా?
తిండిపోతురా అంటే అదొక సాక్ష్యం, తిరుగుబోతురా అదొక సాక్ష్యం, త్రాగుబోతురా అదొక సాక్ష్యం. ఆమేన్, హల్లెలూయా. అల్లరోడరా అదొక సాక్ష్యం, చిల్లరోడరా అదొక సాక్ష్యం, పని పాటలేనోడరా. ఆ పేర్లు బాగుంటాయా? బా, దేవుని కుమారుడురా, దేవుని కుమార్తెరా, మంచి ప్రార్థనా పరుడురా, మంచి ఆరాధికుడురా, మంచి పరిచారకుడురా, మంచి విశ్వాసరా. ఈ సాక్ష్యం ఎట్లుంటది కదా? సో దావీదుకు కొట్టినట్టే మన క్యారెక్టర్ పైన కూడా కొడతాడు సాతాను. శరీరంతో వాడు పని చేస్తాడు, శరీరంలోనే నేత్రాలతోటే వాడు కార్యం చేస్తాడు, గురుడితనాన్ని కలగజేస్తాడు వాడు, కనబడకుండా చేస్తాడు వాడు. అందుకే మనం ఏం చేయాలా? జాగ్రత్తగా ఉండాలి. వసంతకాలం అనండి అందరు కూడా. ఆ రోజుల్లో వసంతకాలం అనేది ఒక కాలం. ఆ కాలం ఎటువంటిదంటే ఎవరున్నా రాజులందరూ యుద్ధంలో ఉండాలి. ఎక్కడ ఉండాలి రాజులంతా? యుద్ధంలో ఉండాలి. కానీ ఈ రాజు మాత్రం యుద్ధంలో లేకుండా మిద్దె మీద ఉన్నాడట. ఇంకోటి ఏంటంటే రాత్రి పడుకోవాలి కానీ టైం కాని టైంలో పడుకొని లేచాడు ఆయన. సో వాడికి అర్థం కాలే ఏ టైంలో ఉన్నాడని. సో ఎంత డిస్టర్బెన్సెస్ చూసారా? ఇప్పుడు ప్రార్థన జరుగుతుంది. ప్రార్థన జరిగేటప్పుడు ఎక్కడ ఉండాలా మనం? ప్రార్థనలో ఉండాలి. ఆదివారం ఆరాధన ఉంటుంది. ఆదివారం ఎక్కడ ఉండాలా మనము? బ్యాట్ బాల్ పట్టుకొని గ్రౌండ్లోనా? ఎక్కడుండాలా? సండే ఈ లోకంలో ఉన్న వారికి హాలిడే, మనకు మాత్రం ఇది సండే ఏమై ఉంది? అది హోలీడే, పరిశుద్ధమైన దినం, పునరుత్థానమైన దినం. కాబట్టి మనం ప్రభు సన్నిధిలో కనబడాల్సిన దినం. దేవునికి స్తోత్రం. ప్రభును ఆరాధించవలసిన దినం, ప్రభును ఘనపరచవలసిన దినం, ప్రభును మహిమపరచవలసిన దినం, ప్రభునామాన్ని గొప్ప చేయవలసిన దినం. సో ఇటువంటి దినాన్న మనము వేరే ప్రాంతాల్లో ఉంటే దావీదుకు వచ్చినట్లే నీ సాక్ష్యం కూడా ఏమవుతుంది? చెడిపోతుంది. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకోవాలంటే నీ చూపు నువ్వు కాపాడుకోవాలా. ఏంది బాబు ఆయన ఎప్పుడు అట్లా చూస్తూ ఉంటాడంటే అది మంచి సాక్ష్యం కాదు. ఏమేన్? ఎప్పుడు చూసినా ఇటు సైడే చూస్తుంటాడు అంటే అది కూడా కరెక్ట్ సాక్ష్యం కాదు. జాగ్రత్తగా ఉండాలా. Praise the lord, హల్లెలూయా. ఒకడు సందులో తిరుగుతున్నాడట.
ఎక్కడ తిరుగుతున్నాడట? సందులో తిరుగుతా ఉంటే మిద్దె మీద ఒక ఆమె కూర్చొని ఒక అమ్మాయి చూస్తూ ఉందట. చూస్తుందంట, నవ్వుతుందంట, చూస్తుందంట, నవ్వుతుందట. వీడేమో అట్లా చూసి నన్నే చూసి నవ్వుతుందిరా అని వాడు ఇంకా ఫీల్ అయిపోయి ఎంటికలని ఎగిరేసుకుంటా కాలర్లు అంత తిప్పుకుంటా వాడు ఇంకా పిచ్చి కుక్కలాగా ఇంటి చుట్టే తిరుగుతున్నాడట. తిరిగి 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 అట్లా ఎన్ని రోజులు తిరిగాడంట తెలుసా? సుమారు నెల రోజులు తిరిగాడట. ఎందుకు? ఆమె చూసి నవ్వుతుందని. సో వీడు చూడాలని కదా ఇది జరుగుతూ ఉంటే ఒకడు ఫ్రెండ్ ఉన్నా అన్నాడంట, ఇంకెన్ని రోజులు తిరుగుతారా పిచ్చోన్లాగా, ఒకసారి పోయి మాట్లాడిపో అన్నాడట. ఇట్లనే అయిపోతుంది మీ కథ, పో అని లోకం అదేనమాట ఎంకరేజ్మెంట్ అని చెప్పి నేను ఉంటా పోరా అన్నాడట. ఉండి వాడు బయట ఉండి వీడిని లోపల పంపించాడట. వీడు గబ గబ గబగా ఎక్కి పైకి పోయినాడట. పోయి ఎంత గబగబగా పోయినాడో అంతే గబగబగా దిగొచ్చాడట కిందికి. పారా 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 అంటున్నాడట. ఏం రావాలి, నాయన వచ్చాడు, అమ్మ వచ్చా, ఎవరు వచ్చాడట, పారా నాయనాను అన్నాడట. ఏమైందిరా అంటే, అబ్బా అంత వేస్ట్ అయిపోయారా, టైం అంత వేస్ట్ చేసుకున్నాను రా, చీ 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 అన్నాడట. ఏమైందిరా నీకు అని అంటే, ఒరే అది పిచ్చిదిరా అన్నాడట. ఏమిరా అంటే అది చీరలో కూర్చోబెట్టి తాళ్ళు కట్టినారట దానికి కదలకుండా. పిచ్చోళ్ళు ఎట్లా ఎర్రగడ్డకు పోతే ఇట్లనే కనబడతారు అచ్చా. సో ఇది లోకంలో ఉన్న ప్రేమ అన్నమాట. అట్లా మీరు పిచ్చోళ్ళు కావద్దని నేను ప్రభు ఆ ప్రేమతో చెప్తున్నాను. మీకు సాక్ష్యాలు ఏం చేసుకోవద్దు, చెడగొట్టుకోవద్దు. హల్లెలూయా. మీ భవిష్యత్తును, మీ కాలగతులన్నీ కూడా ఆయన వశములో ఉన్నాయి. He made everything beautiful. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ కూడా చాలా అందంగా చేసి పెట్టాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. లోకమే ఇన్ని అందాలు చూపించాలని ప్రయత్నం చేస్తే మరి అందాన్నే కలగజేసినోడు మరి మనకి ఎంత అందంగా మన జీవితాన్ని కలగజేస్తాడో ఒక్కసారి ఆలోచన చేయండి. హల్లెలూయా. అంటే యవ్వన బిడ్డలారా, మీ సాక్ష్యాలు చెడగొట్టుకోకండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు గ్లాస్లో నీళ్లు ఉన్నంత వరకు మంచిగానే ఉంటాయి, అవి కింద పోసినాక మళ్ళీ తీసుకోవాలంటే అవుతుందా? సాక్ష్యం కూడా అంతే. ఒక్కసారి పోయిందా మళ్ళీ దాన్ని సంపాదించుకోవాలంటే చెడ్డవాళ్ళము అని అనిపించుకోవడం చాలా ఈజీ. ఆమె ఇప్పుడు ఉన్నట్టుండి మైక్ ముఖాన కొట్టిపోయినాను అనుకో, మీరేం చెప్తారు? ఏం బా దైవసేవకుడు అంత కోపం ఉండొచ్చు ఆయనకు, ఏం అంత ఇట్లా ఇసురు కొడతాడు, కోపిస్తున్నట్టున్నాడు ఆయన, ఏ అంటే ఏందిరా ఇంత గర్విష్టి అంటారు. అదే నేను మంచోని అనిపించుకోవాలంటే ఇంకా అది ఇంత ఈజీ కాదు, అది చాలా టైం పడుతుంది. కాబట్టి దావీదు ఏం చేశాడు? తన సాక్ష్యాన్ని పోగొట్టుకున్నాడు కదా. సో ఈరోజు మన జీవితంలో కూడా అది లేకుండా మనము చాలా జాగ్రత్తగా ఏం చేయాలా? చూడాలా అని చెప్పండి. నీ చూపుతో కూడా నీకు ఒక సాక్ష్యం ఉంటుంది మరి. హల్లెలూయా. నువ్వు చూసిన దాన్ని బట్టి నీకు ఒక సాక్ష్యం ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. సో నువ్వు ఎట్లా చూస్తున్నావో జాగ్రత్తగా చూడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే రీతిగా ఇంకొకరున్నారు. ఈ చూపు ఏం చేస్తుంది చెప్తున్నాను. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయంలో చూస్తే వేగుల వారు ఉన్నారు అక్కడ. అందరూ చెప్పండి, ఎవరు వాళ్ళు? వేగుల వారు ఏం చేశారు తెలుసా? మోషే పిలిచి అన్నాడు, రే బాబు, పది మందిని పిలిచి, రే బాబు మీరు పోయి మనం నెక్స్ట్ ఇంకా స్టెప్ వేయబోతున్నాం. ఎక్కడ? కానాన్ అనండి అందరు కూడా. కానాన్ అంటే పాలు తేనెలు ప్రవహించే దేశం. సో ఆ దేశంలోనికి మనం వెళ్ళబోతున్నాము, కాబట్టి ఒక్కసారి మీరు పోయి చూసుకొని రాపోండి అని. అంటే స్వీట్ షాప్కి పోయి ఒక లడ్డు, కిలో లడ్లు ఇచ్చేయని తీసుకో. మనం ఏమంటా, అన్నా కొంచెం ఇయ్యంట. ఎందుకు? టేస్ట్ కోసం. అది తిన్నాక బాగా అనిపిస్తే దాన్ని తీసుకుంటాం ఒక కేజీ. అట్లా శాంపుల్ లాగా అన్నట్టు ఒకసారి పోయి చూసి అక్కడ ఏమేమి పండుతున్నాయి, ఏమి ఉన్నాయో అవి పట్టుకరాపోండి అని చెప్పాడు మోషే. సో వీళ్ళందరూ కూడా హడావుడిగా పోయినారు. పది మంది పోయేసి అంత చూశారు. ఆ ద్రాక్షాలు తెచ్చుకున్నారు, అక్కడ ఉన్నవి దానిమ్మలు తెచ్చుకున్నారు, ఇక ఏమేమి ఉన్నాయి అన్ని కూడా కొంచెం మోసుకొని వచ్చారు. బా, శ్రేష్టమైన దేశమయ్యా, నిజంగా అది పాలు తేనెలు ప్రవహించే దేశమే, చాలా అద్భుతంగా ఉంది ఆ ప్రాంతం, చాలా గొప్పగా ఉంది ఆ ప్రాంతం చాలా అనేసి బాగానే చెప్పారు. అక్కడి వరకు బాగానే ఉంది, దేవునికి స్తోత్రం. దాని తర్వాత అంటారు అక్కడ ఆజానుభావులు ఉన్నారు. ఎవరున్నారు అక్కడ? అమ్మో మామూలు కాదు, హైటు వెయిట్ ఒక్కొక్కడు six six and half seven, వాని హైటు వెయిటు ఆ మామూలుగా లేదు వాళ్ళు అని చెప్పుతూ, ఇప్పుడు చూడండి ఆ చూసిన చూపుతో కంపారిజన్ చేస్తున్నారు. ఏమని? వాళ్ళ ఎదుట మనము మిడతల్లాగా కనబడుతుంటాం, కాబట్టి ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం మనం స్వాధీనపరచుకోవడం అంత ఈజీ అని డిక్లరేషన్కి వచ్చారు లాస్ట్కి. ఏం చూశారు వాళ్ళు? వేగుల వారు చూసి రమ్మన్నది ఏంటి? ఆ దేశాన్ని వచ్చి ఏం రిపోర్ట్ ఇస్తున్నారు వాళ్ళు? చెడ్డ సమాచారం. చెప్పండి అందరు కూడా. అంటే దేన్ని బట్టి ఇచ్చారు?
వాళ్ళు ఎట్లా చూశారు? అవిశ్వాసముతో. చెప్పండి, ఏ విశ్వాసము? అవిశ్వాసముతో. నా వల్ల కాదు, మన వల్ల కాదు అని కొంతమంది మాట్లాడుతుంటారు. నో నో, హల్లెలూయా. పౌలుకు కూడా అట్లనే ఉండే పరిస్థితి. కానీ పౌలు ఏమన్నాడు తెలుసా? నా వల్ల కాలేదనలే, కానీ ఏమన్నాడంటే నన్ను బలపరచువాని యందు నేను సమస్తం చేయగలను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెడ్డ సమాచారం తెచ్చిపెట్టారు అక్కడ. ఇంకా అందరూ మామూలుగా లేదు, ఎలుగెత్తి ఏడబడము. ఇంకా రాళ్ళు తీసుకున్నారు మోషే అహరోనులను, ఎప్పుడెప్పుడు చంపుదామా అని పెట్టుకున్నారు అన్నీ కదా. ఆ మధ్యలో ఇద్దరు అడుగు పెట్టారు, ఏ ఆగండ్రా బాబు అని కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు ఫుల్ పాజిటివ్ కలిగిన వాళ్ళు, విశ్వాసంతో నింపబడిన వాళ్ళిద్దరు, ఆత్మచేత నింపబడిన వాళ్ళిద్దరు కూడా వాళ్ళన్నారు, మేము చూసాం ఆ దేశాన్ని, మేము ఆ దేశాన్ని సంచరించి వచ్చాం. అయితే ఒక మాట చెప్తాం విను, మనను బట్టి యెహోవా ఎప్పుడైతే ఆనందిస్తాడో దాన్ని బట్టి ఆ దేశాన్ని మనకు స్వాధీనపరుస్తాడు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇటువంటి ప్రాంతం మనం స్వాధీనపరచుకోవాలంటే మన తండ్రి సంతోషపడాల. మన తండ్రి సంతోషపడాలి, మన తండ్రి ఆనందించాలంటే ఆయన చెప్పింది చెప్పినట్లు మనము చేయాలి. ఎప్పుడైతే ఆయన మాట వింటామో, ఆయన చెప్పింది చేస్తామో, మన ఫాదర్, మన డాడీ ఎటువంటి వాడు అంటే సంతోషించేవాడు, ఆనందించేవాడు. కాబట్టి అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడు, అది నేర్చుకోండి అని కాలేబు, యెహోషువ ఇద్దరు కూడా సాక్ష్యం ఇచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఈ చూపు అనేది ఏం చేస్తుందంటే ముందుకు కొనసాగిపోకుండా ఆగిపోయేటట్టు చేస్తుంది. అర్థమైందా? మనం జాగ్రత్తగా చూడాలి. అందుకే హల్లెలూయా. అమ్మో మ్యాథ్స్ చాలా కష్టం అని చూసామనుకో, అది ఆగిపోతుంది నిన్ను పోకుండా. ఆమేన్. నువ్వు పదిసార్లు రాసినా ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ముప్పై రెండు, ముప్పై రెండు ఇక్కడికే వస్తుంది అనమాట. ఎందుకు? నువ్వు చూసిన చూపు సరిగా లేదు. ఆ లెక్కలు ఏముందిలే, లెక్క లేదు అనుకుంటా పోయినావు అనుకో, లెక్కలను లెక్క లేకుండా పోయినావు అనుకో, దేవునికి స్తోత్రం, వందకు వంద నీదే. ఆమేన్, హల్లెలూయా. అందరూ ఆమేన్ అని చెప్పరే. వందకు వందొద్దు పాస్టర్, ముప్పై ఐదు సార్లు చాలు. ఆమేన్. నా సంఖ్యాకాండం కలిగిన దేవుడు మన దేవుడు. ఆమేన్. సంఖ్యాకాండంలో లెక్కలన్నీ చూపించిన దేవుడు. లెక్కల సబ్జెక్టుతో నీవేం బాధపడవలసిన అవసరము, భయపడవలసిన అవసరము ఏమేన్. దాన్ని చూడు. ఎట్లా చూస్తావు? విశ్వాసంతో చూడు. హల్లెలూయా. దాన్ని స్వాధీనపరచుకుంటావు. అది ఏదైనా సరే నీ జీవితంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసేటప్పుడు జాగ్రత్తగా చూడాలా. ఆమేన్.
కాబట్టి వాళ్ళు చూశారు, కానీ ఏం చేశారు? ముందుకు కొనసాగలేకపోయారు. అందుకే వాక్యం అంటది, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో రెండు కుటుంబాలు మాత్రమే పోయారట. విశ్వాసంతో చూసిన వాళ్ళు. అవిశ్వాసంతో చూసిన వాళ్ళందరూ అక్కడే రాలిపోయారని వాక్యం చెప్తుంది. ఆమె నువ్వు జాగ్రత్తగా చూడకుంటే రాలిపోతావు. అంటే నీ నీకు ఇంకా అక్కడే ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఇంకా ఫర్దర్ నువ్వు పోలేవు, ఫార్వర్డ్ నువ్వు పోలేవు, అక్కడికే ఏమైపోతావు? ఆగిపోతుంది. కాబట్టి మనం జాగ్రత్తగా చూడాలి. దేవునికి స్తోత్రం. ఏం చూస్తున్నామో దాన్ని జాగ్రత్తగా చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎట్లా చూస్తున్నావు ఈరోజు, అది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చివరిగా మనం చూస్తే ఆదికాండం ఇరవై రెండులో అబ్రహాము కదా ఎక్కడ చూశాడట? ఆకాశము వైపు కనులెత్తి చూశాడు. ఎన్నిసార్లు? మూడు సార్లు అన్నాడు. అందరు కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని వైపు చూశాడు. దేవునికి స్తోత్రం. చూసినందుకు ఏమయ్యాడు తెలుసా? అద్భుతమైన ఆశీర్వాదాలతో నింపబడ్డాడు. అందరూ ఆమేన్ చెప్పండి. ఎట్లా నింపబడ్డాడు? ఆయనను ఎంతగా ఆశీర్వదించాడంటే ఆకాశ నక్షత్రాల్లాగా, ఇసుక రేణువుల్లాగా దేవుడు ఆయనను ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే ఆయన ఎవరి వైపు చూచాడు? దేవుని వైపు చూశాడు. ఆ దేవుని పేరేం పేరు? ఆమేన్, హల్లెలూయా. అనగా దేవుడే చూచుకొనును అనండి అందరూ ఇంకొకసారి. సో మీరు కూడా యవ్వన పిల్లలు, శోధనలు వచ్చినా, బాధలు వచ్చినా, సవాళ్ళు వచ్చినా, లేకపోతే ఏ పరిస్థితులు వచ్చినా ఫస్ట్ చూడాల్సింది ఎవరిని? దేవుణ్ణి చూడాలా. ఆమేన్. లోకాన్ని చూశారనుకో ఏమి సాధించుకోలేరు. దేవుణ్ణి చూడాలా. ప్రతి ఛాలెంజ్ వచ్చిందంటే దేవుని వైపు చూడాలి. ఒక సవాల్ వచ్చిందంటే దేవుని వైపు చూడాలి. Praise the lord, హల్లెలూయా. అదే కదా యోసేపు చెప్పింది ఆమెతో కదా, దేవుడు చూస్తున్నాడు మనను. కాబట్టి ఆయనను ఆయన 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 ఎడల నేను ఆయన చూస్తున్నాడన్న భయం కలిగి ఆయన పరిగెట్టాడు. సో ఈరోజు మనం కూడా ఆయన వైపే చూస్తూ ఉండాలి. ఎవరి వైపు చూడాలా మనము? అమ్మా నాయనా అని కాదు, ఎవరి వైపు చూడాలా?
ఉదయాన్నే లేస్తూనే ఏం చేయాలా? దేవుని. అందుకే అబ్రహాం ఏం చేశాడు తెలుసా? పెందలకడ ఉదయాన్నే లేచి తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. సో నీవు నేను మనం అందరం కూడా ఉదయాన్నే లేచి ఏం చేయాలా? దేవుని వైపు చూసి ప్రయాణం ప్రారంభించాలి. అప్పుడు గొప్ప ఆశీర్వాదాలతో మనము ముందుకు సాగుతాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు కూడా అదే చేశాడు కదా. యోహాను సువార్త పదకొండులో చూస్తే లాజరు సమాధి ఎదుట ఏం చేశాడు తెలుసా? ఆయన కనులు ఆకాశం వైపు ఎత్తాడు. తండ్రితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నానే వినుచున్నా వినుచున్నావే ప్రభువా అంటూ ఏం చేశాడు? ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కుళ్ళిపోయిన శవాన్ని పిలుస్తున్నాడు. లాజర్ని పిలుస్తున్నాడు. ఏమని? లాజరు లోపలికి రా అన్నాడా, బయటికి రా అన్నాడా? దేవునికి స్తోత్రం. సైతానేమో లోపలికి రా అంటది. యేసయ్య ఏమంటాడు? బయటికి రా అంటాడు. ఎవరైనా లోపలికి రా అని పిలిచినారంటే పోవద్దు, భద్రం, అవి సైతాన్ని పిలుపు అది. యేసయ్య బయటికి రా అని పిలుస్తాడు. హల్లెలూయా. నువ్వు ఏ పాపంలో ఉన్నా, ఏ కాడిమాను కింద ఉన్నా, ఏ సంఖ్యల మధ్యలో ఉన్నా, ఏ చెరసాలలో ఉన్నా బయటికి రా అంటాడు అంతే. దేవునికి స్తోత్రం. ఏ దురాత్మ చేత పట్టబడినా బయటికి రా అంటాడు. కాబట్టి బయటికి రావాలంతే. హల్లెలూయా. సో లైఫ్ లేదు, ఏం లేదు, there is no life, జీవం లేదు. అటువంటి పరిస్థితుల్లో యేసు ప్రభు తన కనులను ఎక్కడికి ఎత్తాడు? ఆ ఆకాశం వైపు ఎత్తి ఏమంటున్నాడు? బయటికి రా అన్నాడు. ఉన్న పాటున బయటకు వచ్చాడని వాక్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం. సో అట్టి రీతిగా మనము కూడా మన జీవితంలో ఎప్పుడు కూడా మన కనులను ఏం చేయాలి? Praise the lord. ఆకాశమందు ఆసీనుడైన దేవుని వైపు చూడాలి. ఆమేన్. ఈరోజు నీ నేత్రాలు ఎట్లున్నాయి? నీ చూపు ఎట్లుంది? నీ విజన్ ఎట్లుంది? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. రాత్రి అంత చెడ్డ చెడ్డ కలలు వస్తున్నాయంటే చూపులు సరిగ్గా లేవని అర్థం. పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయంటే చూపు సరిగ్గా లేదని అర్థం. ఆమేన్. రాత్రి ప్రభు ముఖాన్ని చూశానన్నా, ప్రభు అయిన గాయాలు నాకు కనబడ్డాయి, ప్రభు యొక్క ఆ పాదములు నేను చూచాను. ఇటువంటివి ఉన్నాయంటే నువ్వు వాక్యంతో ఫుల్గా నింపబడ్డావు, నీ వాక్యంని చూస్తున్నావు అని అర్థం. ఆమేన్. కాబట్టి అందాన్ని చూసి హవ్వ ఏమైంది? ఆదామవ్వ దూరం అయిపోయారు దేవుణ్ణి.
దేవునికి స్తోత్రం. ఆయన సన్నిధికి దూరం అయిపోయారు. లోతు వెనకకు చూ లోతు భార్య వెనకకు చూసి ఏమైంది? ఆగిపోయింది, ముందుకు సాగిపోలేక. సంసోను కదా చూసి ఏమయ్యాడు? తన దర్శనాన్ని పోగు పోగొట్టుకున్నాడు, కోల్పోయాడు. దాని తర్వాత దావీదు ఒక చెడ్డ సాక్ష్యము ఆయన సంపాదించుకున్నాడు. దాని తర్వాత వేగుల వారు ఏం తీసుకొని పోయారు? వాళ్ళు చెడ్డ సమాచారం తెచ్చి కదా రాలిపోయారు, వాళ్ళు గమ్యాన్ని చేరలేకపోయారు. అది దాని తర్వాత అబ్రహాము ఏం చేశాడు? పరిస్థితుల మధ్యలో దేవుని వైపు చూచాడు. యేసుప్రభు ఏం చేశాడు? పరిస్థితుల మధ్యలో దేవుని వైపు చూచారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అబ్రహాము విషయంలో అయితే ఇస్సాకును తప్పించి దానికి కావలసిన బలిని దేవుడే చూసుకున్నాడు. ఏమైంది? పోయిన జీవాన్ని తీసుకొని వచ్చాడు. ఆమె అందుకే అంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమై ఉన్నాను. హల్లెలూయా. He's a life, he's a life giver. Amen. కాబట్టి ఆ లైఫ్ గివర్ వైపే, ఆ జీవాన్ని ఇచ్చేవాని వైపే మనం చూద్దాం. అట్టి కృపతో దేవుడు మనందరినీ నింపును గాక. ఒక నిమిషం అందరం మోకరిద్దాం. Thank you Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. యోబు ఒక చక్కటి మాట అంటాడు, నేను నా కన్నులతో నిబంధన చేసుకొని ఉన్నాను, కన్యకలను నేను చూడను అంటాడు. I have made a covenant with my eyes that I won't see women అన్నాడు ఆయన. సో నీ కళ్ళతో నువ్వేం చేయాలి ఈరోజు? నిబంధన. అయ్యా, సెల్లో ఉన్న డర్టీ థింగ్స్, ఫిల్తీ థింగ్స్ నాయన, వ్యర్థమైన నేను చూడను ప్రభా. వాల్ పోస్టర్లు నేను చూడను నాయన. సినిమాలు సీరియళ్ళ వైపు నేను చూడను ప్రభా. నాయనా, లోకంలో ఉన్న ఆ అందాన్ని నేను చూడను ప్రభా. నాయనా, ఈ లోకంలో వెనుకకి తిరిగి నేను చూడను ప్రభా అని ఒక చక్కటి తీర్మానం తీసుకోండి. పాపం మా కండ్ల ముందు కనబడుతున్న కన్నులు తిప్పుకొని వెళ్ళిపోతాం ప్రభా, అక్కడ నిలిచుండి మేము చూడము నాయనా అని ప్రభుతో ఒక మంచి నిబంధన చేసుకుందాం. ప్రియ యవ్వన బిడ్డలారా, మీరు దుష్టుని జయించిన వారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే దేవుని వాక్యం యందు నిలిచి ఉన్నది. యవనస్తులా, నీవు బలవంతుడవు కాబట్టి బలవంతులవైన నీవు బలముగా ముందుకు సాగాలి అని దేవుని కోరిక. అందుకే బలాఢ్యుడు, బలవంతుడైన శాంసన్ చూపులో పడిపోయడం ద్వారా అతని జీవితం పతనమైపోయినట్లు ఈరోజు నీ జీవితం నా జీవితం పతనం కావద్దని ప్రభు హెచ్చరిస్తున్నాడు మనందరినీ కూడా.
సో ప్రతి ఒక్క యవన బిడ్డ నోరు తెరిచి ప్రార్థన చేయి. Open your eye, open your mouth and pray to God. ప్రార్థన చేయి. ఏం చూస్తున్నావు ప్రతిరోజు? దేని చూస్తున్నావు ప్రతిరోజు? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, మీకు వందనాలు నాయనా. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మీరు అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన వారని మీ వాక్యం సెలవిచ్చినట్లే దావీదును పోలుస్తూ చక్కటి నేత్రము కలిగిన వాడన్నారు ప్రభా. కాబట్టి మా నేత్రాలను మీరు చూసే దేవుడవు నాయన. మా చూపును బట్టి కూడా మా జీవితాలు ఏర్పరచబడతాయి అన్న సంగతి మీరు మాతో మాట్లాడారు, మీకు వందనాలయ్యా. మా చూపు చాలా ప్రాముఖ్యమైనదని మీరు ఇంతవరకు మాతో మాట్లాడారు, మీకు వందనాలు. మేము చూస్తున్న విధానము చాలా జాగ్రత్తగా చూసే విధానముగా ఉండే కృప దయచేయండి నాయన. నేత్ర ఆశలు మాలో ఉండొద్దు ప్రభా నాయన. ఈ లోకాన్ని ఆశించే ఆశలు మా నాయన నేత్రాలకు ఉండొద్దు ప్రభా నాయన. తండ్రి, హవ్వ చూసి అందంగా కనిపించిన దాన్ని బట్టి ముందుకు వెళ్ళి నాయన మీ సన్నిధికి దూరం అయిపోయారు ప్రభా వారు. అట్టి రీతిగా మేము ఉండడానికి వీల్లేదు. లోతు భార్య వెనక్కి చూసి నాయన నాయన నిలి నిలిచిపోయారు, పతనం అయిపోయింది ప్రభా. అట్లా ఉండడానికి వీల్లేదు ప్రభా నాయన. వేగుల వారు తండ్రి నాయన చూసి ప్రభా ఆ దర్శనాన్ని నాయన యొక్క గమ్యాన్ని రీచ్ కాలేకపోయారు, అక్కడ ఆగిపోయారు. అట్లా ఉండడానికి వీల్లేదయ్యా. శాంసన్ చూచి నాయన దర్శనాన్ని పోగొట్టుకున్నాడు ప్రభా నాయన, ఆ రీతిగా ఉండడానికి వీల్లేదు. దావీదు చూసి నాయన సాక్ష్యాన్ని నాయన చెడగొట్టుకున్నాడు, ఆ రీతిగా ఉండడానికి వీలు లేదు ప్రభా నాయన. అబ్రహాములాగా ఛాలెంజెస్ ముందుకొచ్చినప్పుడు, సవాలు ముందుకొచ్చినప్పుడు మీ వైపు చూసే కనులను దయచేయండి. సంగతి అంతా అయిపోయింది, ఇంకా ఏమీ లేదు, జస్ట్ ఫినిష్డ్ అన్న రీతిలో ఉన్నప్పుడు యేసు ప్రభు ఏ రీతిగా అయితే ఆకాశం వైపు కనులెత్తి చూచి పిలిచాడో మేము కూడా ఆ రీతిగా జీవించే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. మా కనులు గువ్వ కనుల్లాగా ఉండాలి ప్రభా నాయనా. నిత్యము విజ్ఞాపన చేసే కనులుగా మా కనులు ఉండాలి ప్రభా. నిత్యము కన్నీరు కార్చి కా నాయనా రోధించే ఆ కన్నీళ్ళుగా కన్నులుగా మా కన్నులు ఉండాలి ప్రభా నాయనా. అటువంటి కృపతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించండి ప్రభా నాయనా. ఎంతో మంది ఈరోజు చూపుల్లో పడిపోతున్నారు ప్రభా నాయనా. ఎక్కడున్నామన్న సంగతి కూడా మర్చిపోయిన పరిస్థితుల్లో ఎంతో మంది జీవిస్తున్నారు నాయనా. తండ్రి గొప్ప దేవ, అటువంటి నాయన పరిస్థితుల నుంచి నాయన ప్రతి బిడ్డను మీరు తప్పించండి నాయన. కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రదేశాల్లో యవనస్తులు నాయన గొప్ప దేవ మందిరాలకు వెళ్ళేది ఆడపిల్లల్ని చూడడానికి, మగ పిల్లల్ని చూడడానికి ప్రభా. అటువంటి దుర్మార్గమైన కార్యాలు సాతాను నాయన వారి మనసులోనికి తీసుకొని వచ్చినాయన వారి సాక్ష్యాలు చెడగొడుతున్నాడు ప్రభా నాయన. అట్టి స్థితిలో, అట్టి బంధకాలు ఎంతమంది బిడ్డలైతే బంధించబడి ఉన్నారో వారందరికీ కూడా యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను ప్రభా. మీ కృప దయచేయండి ప్రభా.
సాక్ష్యాలు చెడగొట్టుకోకుండా తండ్రి నానా మంచి పోరాటం పోరాడే కృప దయచేయండి అయ్యా. విశ్వాసాన్ని కాపాడుకునే కృప దయచేయండి అయ్యా. పరుగును కడముట్టించే కృప దయచేయండి ప్రభా. తండ్రి అటువంటి కృపలతో ప్రతి బిడ్డను మీరు నింపి నడిపించమని నానా మీకే వందనాలు, స్తోత్రాలు. గొలియాదును చూచి ఇజ్రాయేలు కృంగిపోయారు, కానీ దావీదు గొలియాదును చూచి గొలియాదును జయించాడు ప్రభా. కాబట్టి జయించే దావీదులుగా మేమందరం ఉండే కృప మాకు దయచేయండి. మీ కృపలతో మమ్మల్ని నింపి నడిపించండి ప్రభా. వేలి చూపుతో కాదయ్యా, విశ్వాసంతో మేము చూస్తూ నానా ఆ పునాదులు కలిగిన పట్టణం వైపు అబ్రహాము చూసి ఏ రీతిగా అయితే సాగారో ప్రభా నాయన, ఆ రీతిగా మేము కూడా ముందుకు సాగిపోయే కృప మా అందరికీ దయచేయండి ప్రభా. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ విత్తబడిన వాక్యము, విత్తబడే మాటలు అందరి హృదయాల్లో నూరంతలుగా ఫలింపజేయమని, వాక్యాన్ని దొంగిలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాము తండ్రి. మీకే స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.